ప్రజలకి మేము జవాబుదారితనం వహిస్తాం దాంట్లో భాగంగానే మా ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ మా ఎంపీ అభ్యర్థులందరికీ మేము రాష్ట్ర ప్రజలకి ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాం మూడు కాలాల ప్రకృతి ఆశీస్సులతో తరగని సహజ వనరులతో సుదీర్ఘ సాగల సాగర తీరంతో సకల సంపదలకు నిలవైనది ఆంధ్రప్రదేశ్ అప్పుల ఆర్థిక విధానాలు తప్పుడు పరిపాలన వల్ల ఇప్పుడు మనకి తిప్పలు తప్పడం లేదు ఐదేళ్ల పాలనలో రాష్ట్రం అధోగతి పాలైంది మనమంతా కలిసికట్టుగా నడుం బిగించి మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ అన్నపూట ఆంధ్రప్రదేశ్ను పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు కనుక వారికి జవాబుదారీగా ఉంటూ పారదర్శక పాలనను అందించాల్సిన కర్తవ్యం రాజకీయ వ్యవస్థ తెలుగువారి రేఖ పోలవరం పూర్తి నదుల అనుసంధానం సామాజిక న్యాయం యువతకు విద్యా ఉద్యోగ అవకాశాలు మహిళలకు సముచిత స్థానం జనం నెచ్చే రాజధాని ప్రజలకు నచ్చే ప్రభుత్వమే పాలనకు గీటురాయి కావాలి మన లక్ష్యమైన ప్రతి చేతికి పని ప్రతి చేనుకు నీరు అందించడం ద్వారా వలసలు పస్తులు లేని వికసిత ఆంధ్రప్రదేశ్ ఆవిష్కరణకు